Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఆగస్టు 4 శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే తదియ తిథి మధ్యాహ్నం 12:45 వరకు ఉంది. ఆ తర్వాత చవితి తిథి వచ్చింది. శతభిష నక్షత్రం ఉదయం 7:07 వరకు ఉంది. తర్వాత పూర్వభద్ర నక్షత్రం వచ్చింది. శుక్రవారం శతభిష నక్షత్రంతో కలిసి వస్తే సౌమ్య యోగం ఉంటుంది. ఈ సౌమ్య యోగం సర్వసౌఖ్యాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఉదయం 7:07 లోపు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా సౌమ్య యోగం వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది, ప్రయాణాల్లో విజయాలు లభిస్తాయి. అలాగే ఉదయం 7:07 తర్వాత పూర్వభద్ర నక్షత్రం వచ్చింది. శుక్రవారం పూర్వభద్ర నక్షత్రంతో కలిసి వస్తే ధ్వాంశ యోగం ఉంటుంది. ఈ ధ్వాంశ యోగం కార్యహానిని కలిగింపజేస్తుంది. కాబట్టి ఉదయం 7:07 తర్వాత పని మీద బయటికి వెళితే మాత్రం ధ్వాంశ యోగం వల్ల ఇబ్బందులు వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే కొద్దిగా పెరుగు, కొంచెం తేనె నోట్లో వేసుకుని పని మీద వెళ్ళండి. అప్పుడు ధ్వాంశయోగం ఉన్నప్పటికీ కార్యహాని ఉండదు, ఆటంకాలు ఉండవు, మీకు కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి అధిపతైన శుక్రుడు సింహరాశిలో రవి ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. శుక్రుడి బలం తక్కువ ఉంది. కాబట్టి భార్యాభర్తలు మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడుకోవాలి, లేకపోతే గొడవలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే కళారంగంలో కూడా అంతంత మాత్రంగానే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా శతభిష నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మేషంలో ఉన్నాడు. రాహుబలం బాగుంది కాబట్టి 12 రాసుల వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలన్నీ విజయవంతం చేసుకోవచ్చు. పూర్వభద్ర నక్షత్రానికి అధిపతి అయిన గురువు మేషంలో కుజుడింట్లో ఉన్నాడు. గురుబలం బాగుంది కాబట్టి సాంఘికంగా పేరు తెచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సేవా కార్యక్రమాల ద్వారా పేరు తెచ్చుకోవటానికి కూడా గురుబలం అద్భుతంగా సహకరిస్తుంది. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. శతభిష నక్షత్రం ఉదయం 7:07 వరకు ఉంది. ఈ శతభిష నక్షత్రం ఉన్న టైంలో అన్నప్రాసన, నామకరణం, గర్భాధానం, అక్షరాభ్యాసం కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. కంప్యూటర్ కోచింగులు స్వీకరించడానికి శతభిష నక్షత్రం పనిచేస్తుంది. భూములు, గృహాల కొనుగోలు, వాటికి సంబంధించిన డాక్యుమెంటేషన్ చేయించుకోవటానికి కూడా శతభిష నక్షత్రం పనిచేస్తుంది.
అలాగే కొత్తగా వాహనాలు కొనుగోలు చేయటానికి, కొత్తగా కొన్న వాహనాలు ఉపయోగించుకోవటానికి శతభిష నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్, వ్యవసాయానికి సంబంధించిన పనులు చేయటానికి కూడా శతభిష నక్షత్రం అనుకూలిస్తుంది. జాతకంలో గ్రహదోషాలుంటే ఆ గ్రహదోష నివారణ కోసం చేసే జపాలు, హోమాలు, శాంతులు ఇవన్నీ కూడా ఉదయం 7:07 లోపు శతభిష నక్షత్రం ఉన్న టైంలో చేసుకుంటే చాలా మంచిది. ఆ పూజలు ఇంకా ఎక్కువ ఫలితాలను ఇస్తాయి. అలాగే ఉదయం 7:07 తర్వాత పూర్వభాద్ర నక్షత్రం వచ్చింది. పూర్వభాద్ర నక్షత్ర బలాన్ని బట్టి తోటలు, ఉద్యానవనాలు పెంచడానికి అనుకూలం. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి ఉదయం 7:07 తర్వాత పూర్వభద్ర నక్షత్ర బలం బాగుంది. అలాగే గ్రహదోష నివారణ కోసం చేసే దానాలకు కూడా పూర్వభద్ర నక్షత్రం పనిచేస్తుంది. ఒక్కొక్కసారి గ్యాంబ్లింగ్లో పెట్టుబడులు పెడుతూ ఉంటారు. గ్యాంబ్లింగ్లో పెట్టుబడులు పెట్టి సక్సెస్ అవ్వటానికి, అంటే share market, speculation, online trading, దానిలో డబ్బులు పెట్టి లాభాలు పొందటానికి కూడా పూర్వభద్ర నక్షత్రం పనిచేస్తుంది. అలాగే గర్భాధానం కార్యక్రమానికి కూడా ఈ నక్షత్రం అనుకూలం. కోర్టుపరమైన వ్యవహారాలకు పూర్వభద్ర అనుకూలిస్తుంది. అలాగే వాద ప్రతివాదాలు చేయటానికి అనుకూలం. ఎదుటి వాళ్లకు మాయమాటలు చెప్పి వాళ్ళని నమ్మించడానికి కూడా పూర్వభద్ర నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. ఒక్కొక్కసారి మంచి కోసం మోసమైనా చేయాల్సి వస్తుంది. అలా మంచి కోసం మోసం చేసి ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించే ప్రయత్నాలకు ఈ పూర్వభద్ర నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముహూర్త బలాన్ని మనం పరిశీలించినట్లయితే ముహూర్త బలాన్ని బట్టి ఈరోజు ఉదయం 9:45 కన్యాలగ్న బలం బాగుంది. ఆ టైంలో అన్నప్రాసం చేసుకోవచ్చు, శిశువును ఉయ్యాల్లో వేయచ్చు, సీమంతం కార్యక్రమం చేసుకోవచ్చు. అద్దె ఇంటికి గృహప్రవేశం చేయడానికి, అద్దె ఇంట్లో పాలు పొంగించడానికి ఉదయం 9:45కి కన్యాలగ్న బలం బాగుంది. అలాగే మధ్యాహ్నం 12:37 తులాలగ్న బలం బాగుంది. ఆ టైంలో ఏదైనా వెహికల్ రిజిస్ట్రేషన్ కానీ, బిజినెస్ రిజిస్ట్రేషన్ కానీ అలాంటివి చేసుకోవచ్చు. కొత్తగా వస్తువులు కొనటానికి కూడా మధ్యాహ్నం 12:37కి తులాలగ్న బలం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ముహూర్త బలాన్ని బట్టి ఈ పనులు చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ దినఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి కనిపిస్తోంది. కుటుంబంలో సభ్యుల మధ్య విభేదాభిప్రాయాలన్నీ సమసిపోతాయి. అయితే వృత్తి వ్యాపారాల్లో మాత్రం స్థిరత్వం కొంచెం తక్కువగా ఉంటుంది. స్థిరత్వాన్ని పెంపొందింపజేసుకునే ప్రయత్నం చేయటం మంచిది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఈరోజు ఎలాంటి మార్పులు లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబ జీవితంలో ఏర్పడేటటువంటి సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు కనిపిస్తాయి. ఆ పరిష్కార మార్గాల వల్ల ఆనందాన్ని పొందుతూ ఉంటారు. చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది. కొద్దిపాటి ప్రయత్నం చేయటం ద్వారా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వ్యాపారపరమైనటువంటి చిక్కులు చికాకులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి మిథున్ రాశి వాళ్ళు ప్రత్యేకంగా వ్యాపారస్తులు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో ఒక పెద్ద మోసంలో చిక్కుకునేటటువంటి అవకాశం ఈరోజు ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి వ్యాపార వ్యవహారాల్లో ఉన్న వాళ్ళు మాత్రం మిథున్ రాశి వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబంలో సౌఖ్యత లభిస్తుంది. కుటుంబంలో సభ్యుల మధ్య విభేదాభిప్రాయాలన్నీ కూడా సమసిపోతాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు విశేషమైనటువంటి ధనలాభం కలిగే యోగం ఉంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వృత్తిపరంగా లాభం కనిపిస్తుంది. వ్యాపార పరంగా లాభం కనిపిస్తుంది. వృత్తి వ్యాపారాలలో మీరు ఊహించిన దానికంటే రెట్టింపు లాభం పొందే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు శరీర బలం పెరుగుతుంది. అనారోగ్య భావనలన్నీ సమసిపోతాయి. సాంఘికంగా కీర్తి ప్రతిష్టలు పొందడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. అయితే మధుర పదార్థాలు భుక్షించేటటువంటి యోగం కూడా ఉంది. అంటే బ్రహ్మాండమైనటువంటి విందు భోజనం స్వీకరించే అవకాశం ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళకు ఉంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా శత్రుత్వ భావనలు పెరుగుతాయి. శత్రువులు పెరగటం వల్ల ఇబ్బందికి లోనవుతూ ఉంటారు. కాబట్టి దాన్ని అధిగమించాలంటే వెల్లుల్లిపాయ దగ్గరుంచుకొని పని మీద బయటికి వెళ్ళాలి. అలాగే ధనుసు రాశి వాళ్ళకి బంధువులతో కూడా ఈరోజు గొడవలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి బంధువులతో మాట్లాడేటప్పుడు, బంధువులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయండి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబపరమైనటువంటి చిక్కులు చికాకులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే మనోవిచారం ఉంటుంది, దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయటం మంచిది. అదేవిధంగా ప్రతి పని కూడా ఆలస్యంగా పూర్తవుతూ ఉంటుంది.
అయినప్పటికీ వేచి చూసే ధోరణిని అలవాటు చేసినట్లయితే అంతిమంగా ఆ పనిలో విజయప్రాప్తిని అందిపుచ్చుకోవచ్చు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి ధనం కోసం ప్రయత్నించినట్లయితే ఆ ధనం లభించే సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు శత్రు వృద్ధి ఉంది. శత్రువులు పెరుగుతారు. శత్రువుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే ప్రతి పనిలో కూడా ఆటంకాలు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆటంకాలు వచ్చినప్పటికీ మనోధైర్యంతో ముందడుగు వేసినట్లయితే ఆటంకాలు అధిగమించవచ్చు. అంతిమంగా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే సంకష్టహర చతుర్థి. శుక్రవారంతో కూడిన సంకష్టహర చతుర్థి కాబట్టి ఓం గజాననాయ నమః ఈ మంత్రాన్ని 11 సార్లు, ఓం స్ఫటిక గణపతయే నమః ఈ మంత్రాన్ని 11 సార్లు చదువుకుని వెళ్ళినట్లయితే గణపతి అనుగ్రహం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కాబట్టి ఓం గజాననాయ నమః ఇది ఒక మంత్రం, ఓం స్ఫటిక గణపతయే నమః ఇది ఇంకో మంత్రం. ఈ రెండు మంత్రాలు ఒక్కొక్కటి 11 సార్లు చొప్పున చదువుకుని వెళ్ళండి. ఈరోజు ఏ పని చేసినా తిరుగుండదు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి సత్ఫలితాలు కనిపిస్తాయి. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్న సమయంలో స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి అనుకూలం, ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి శుక్రహోర చాలా మంచిది. అలాగే ఔషధాలు స్వీకరించడానికి, మెడిసిన్స్ వేసుకోవటానికి కూడా శుక్రహోర బలం అనేది బాగా పనిచేస్తుంది. ఎంగేజ్మెంట్ అనేది మామూలుగా శుక్రహోరలో చేసుకుంటారు. అయితే అధిక మాసం కాబట్టి ఎంగేజ్మెంట్ చేసుకోకూడదు. అదేవిధంగా తీర్థయాత్రలు చేయటానికి కూడా శుక్రహోర బలం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యమైనటువంటి అధికారులను కలుసుకొని కీలకమైన చర్చలు చేయడానికి శుక్రహోర అనుకూలిస్తుంది. అలాగే కొత్తగా వాహనాలు ఉపయోగించడానికి కూడా శుక్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.